హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు. దేవుని యొక్క సన్నిధానములో దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆదరణ పొందే విధానాన్ని, అంటే దేవుని సన్నిధానంలో దేవుని బిడ్డలరా దేవుని యొక్క ప్రేమను అందుకునే విధానము మన జీవితాలకు దేవుడు ఏర్పరచున్నాడు. అయితే ఆ విధానాన్ని మనం ఎలా సంపాదించుకోవాలి, ఏ విధానంలో సంపాదించుకుంటే అది మనకి ప్రారంభమవుతున్నది. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిది ఇరవై తొమ్మిదో వచనం చూడండి.
ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవని ముందు ఎరిగి ఎవరిని ముందుగా ఎరిగెనో వారు తన కుమారునితో సారూప్యం కలవారగుటకు వారిని ముందుగా నిర్ణయించెను.
ఉమ్, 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 ఉమ్. చాలు. హల్లెలూయా. ఎక్కడ అవ్వాలి, ఏమవ్వాలి? తన కుమారునిలో సారూప్యం అంటే అర్థం ఏంటంటే ఆయన రూపం మనలోకి రావాలి. ఆయన రూపం ఎలా ఉందో అలా మనం ఉండాలి. ఆయన రూపం ఎలా ఉందో అలా ఉండాలి. ఆయన కుమారుని సారూప్యంలోకి మనం రాకపోతే దేవుని రాజ్యంలో మనం ప్రవేశించం. దేవుని సన్నిధానంలో ఆయన కుమారుని సారూప్యంలోకి మనం రావాలి. రావాలంటే దేవుని సన్నిధానంలో పరిశుద్ధ లేఖనం మనకేం చెప్తుందో మనం శ్రద్ధగా విని దేన్ని ఆలోచించి దేవుని యొక్క కుమారునిలో సారూప్యంలోకి వచ్చే విధానంలో మనం నడవాలి. అందుకు పరిశుద్ధ లేఖనం ఏం చెప్తున్నదంటే దేవుని సన్నిధానంలో దేవుని యొక్క ఉన్నతమైన విధానాన్ని పొందుటకు దేవుని వాక్యం ఏం చెప్తుందంటే అపోస్తుల కార్యము రెండు ముప్పై ఆరు కాడ నుంచి నలభై ఒకటి వచ్చిన వరకు చూద్దాం.
మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను.
ఉమ్, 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 ఉమ్,
ఇది ఇశ్రాయేలు వంశమంతయు రూఢిగా తెలుసుకొనవలెనని చెప్పెను.
ఉమ్, ఉమ్.
వారు ఈ మాట విని హృదయములలో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా,
రొచ్చుకొని సహోదరులారా మేమేమి చేద్దుమని పేతురును కడవ అపోస్తులను అడగగా పేతురు ఆ,
పేతురు, మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము ప్రతి వాడును యేసుక్రీస్తు నామమున బాప్తీసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును పొందుదురు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభువైన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను.
ఉమ్, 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 చెందునుగా. ఆ తర్వాత ఏమన్నాడు? మూర్ఖులైన ఈ తరం వారికి
ఇంకను అనేక విధములైన మాటలతో సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులకు ఈ తరము వారికి వేరై రక్షణ అని వారికి హెచ్చరించెను.
ఉమ్,
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు బాప్తీసం పొందిరి.
హల్లెలూయా. మూడు వేల మంది పొంది ఉన్నారు. అంటే దేవుని బిడ్డలారా, ఇక్కడ మూడు పాయింట్లు ఉన్నాయి. ఒకటి, యేసుక్రీస్తు అంటే మీ పాప క్షమాపణ నిమిత్తం బాప్తిసం పొందండి అన్నాడు. రెండోది ఏమన్నాడంటే పరిశుద్ధాత్మని వరం పొందమన్నాడు. మూడోది ఏంటంటే మూర్ఖులైన ఈ తరవారికి ఏరవమన్నాడు. అయితే ఇప్పుడు మీకును మీ దేవుని సన్నిధానంలో దూరస్తులకి సమీపస్తులకి అందరికి చెందినంటే ఈ పరిశుద్ధాత్మనే వరము మనం పొందటానికి దేవుని యొక్క సన్నిధానంలో ఇప్పుడు మనం బాప్తిసం తీసుకున్నాం. బాప్తిసం దేనికి సాదృశ్యం అంటే దేవుని సన్నిధానంలో మన పాప క్షమాపణకు సాదృశ్యం అన్నమాట. బాప్తిసం తీసుకున్న మనము పరిశుద్ధాత్మని వరం పొందాలి. ఎప్పుడైతే ఆ పరిశుద్ధాత్మని వరం పొందుతామో దేవుని సన్నిధానంలో దేవుని కుమారుని సారూప్యంలోకి మనం వస్తామన్నమాట. ఆ పరిశుద్ధాత్మని వరం పొందకపోతే దేవుని సన్నిధానంలో మనము దేవుని యొక్క కృపని పొందలేం, దేవుని యొక్క ఆదరణ పొందలేం, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందలేం. అయితే దేవుడేమై ఉన్నాడంటే పరిశుద్ధాత్మను దేవుని సన్నిధానంలో భూమి మీదకి నడిపించినాడు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి పదమూడవ వచనం పద్నాలుగు వచనం,
మీరు సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని
రక్షణ సు విని చదువు.
విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానము చేయబడిన ఆత్మచేత ముద్రింపబడితిరి.
హల్లెలూయా. ఎక్కడ ముద్రించబడాలి? ఆత్మచేత మీరు ముద్రించబడి, అంటే ఆత్మచేత ముద్రించబడితే దేవుని యొక్క రాజ్యానికి వారసులం అవుతాం. ఎందుకంటే ఆ తర్కం చదవమా,
దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకున్న ప్రజలకు విమోచనము కలుగు నిమిత్తము ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకు సంచకరువుగా ఉన్నాడు.
కీర్తి కలుగుటకు సంచకరువైనది. ఈ ఆత్మ మన స్వాస్థ్యమునకేమైంది?
సంచకరువు.
సంచకరువైంది. అంటే అర్థం ఏంటంటే తను సంపాదించుకున్న ప్రజలు ఎవరంటే రక్తంలో కడగబడ్డాం కాబట్టి, దేవునికి మనం బాప్తిసం తీసుకున్నాం కాబట్టి మనం సంపాదించుకున్నాం. ఈ ప్రజలు ఏం కావాలి? దేవుని రాజ్యానికి వారసులు కావాలంటే ఆత్మను ఏం చేస్తున్నాడు? విమోచించు కొరకు సంచి కరువుగా మన యొద్దకి పంపి ఉన్నాడు. హల్లెలూయా. ఎందుకంటే ఆ ఆత్మ ద్వారా మనకి పరలోకంలో స్వాస్థ్యం ఏర్పడింది. ఎందుకంటే దేవుని సన్నిధానంలో ఇప్పుడు యేసుప్రభు మాట అన్నాడు, మీరు చదవద్దులే, నేను మరలా వచ్చేసి నేనుండే స్థలంలోకి మిమ్మల్ని తీసుకెళ్తాను అంటున్నాడు. మరలా నేనుండే స్థలంలోకి. మరి ఆయన ఉండే స్థలంలోకి పోవాలంటే ఆ స్వాస్థ్యం మనకు రావాలి కదా. ఆ స్వాస్థ్యం పొందాలంటే ఆ పరిశుద్ధాత్మ మనలోకి వస్తేనే ఆ స్వాస్థ్యం వచ్చింది. అప్పుడు చదివించాను కదా నేను అక్కడ, ఏమన్నాడు దేవుని సన్నిధానంలో? పరిశు స కీర్తి కలుగుట
దేవుని మహిమకు కీర్తి దేవుని మహిమకు కీర్తి కలుగుటకై ఆయన సంపాదించుకొనిన ప్రజలకు విమోచన కలుగు నిమిత్తము.
అది ఎవరు సంపాదించుకున్న ప్రజలు అంటే ఆయన రక్తంలో బాప్తిసం తీసుకున్నాం కాబట్టి ఆయన రక్తంలో కడగబడ్డాం.
ఆయన
అయితే మనం కడగబడ్డది ఏంటంటే మన పాపాలు మన పితరుల పాపాలు వల్ల శుద్ధి చేయబడ్డాం. ఇప్పుడు సంపాదించుకున్న ప్రజలు ఏం కావాలి? విమోచన రావాలి. విమోచన అంటే ఏంటి అంటే మనం దేవుని రాజ్యానికి వారసులం కావాలి. వారసులు కావాలంటే ఆత్మను మనకేమిచ్చినాడు? సంచి కరువుగిచ్చున్నాడు. హల్లెలూయా. ఆత్మను మనకు సంచి కరుగిచ్చున్నాడు స్వాచ్ఛముగా. అంటే మనం ఆత్మ ద్వారా మనకు స్వాచ్ఛం ఏర్పడింది. ఇప్పుడు యేసుప్రభు ఏమైనాడు? పరలోకం నుండి వచ్చున్నాడు. ఆయన దేవుని కుమారుడై ఉన్నాడు. ఆయన దేవుని కుమారుడై ఉన్నాడు. మనము కూడా ఆయన సారూప్యంలోకి వస్తే కానీ ఆయన కుమారులు కాం. అర్థమైందా? ఆయన సారూప్యంలోకి వస్తేనే కానీ మనం కుమారులు కాం. ఆయన సారూప్యంలోకి రావాలంటే మనము దేవుని యొక్క సన్నిధానంలో, దేవుని యొక్క కృపలో, మనము దేవుని యొక్క మహిమలో మనము నడవాలి. దేవుని యొక్క మహిమలో నడవాలంటే మనము దేవుని యొక్క సన్నిధానంలో, మనము దేవుని యొక్క కృపలో నడవాలంటే శరీరానుసారంగా నడవటానికి లేదు. శరీరానుసారమైన నడతలో మానవ జీవితానికి దేవుని ప్రేమను అందుకోలేము. దానికి చూడండి రోమీయులు రాసిన పత్రిక ఎనిమిది ఏడో వచనం.
ఎలా
అదిగో శరీరానుసారమైన మనసు అదిగో దేవునికి ఏమైనది? విరోధమై ఉన్నది అనమాట. ఈ శరీరానుసారమైన మనసు ఏం చేస్తుందంటే దేవుని సంతోషపెట్టదు. అక్కడ ఏమన్నాడు కింద? శరీరానుసారమైన మనసు ఏం చేస్తుంది? దేవుని సంతోషపెట్టదు, ఈ
దేవుని ధర్మశాస్త్రమునకు లోబడదు, ఏమాత్రమును లోబడనేరదు.
లోబడదు. అంటే లోబడటం అంటే అర్థం ఏంటి? ధర్మశాస్త్రం అంటే మనం పది ఆజ్ఞకి లోబడదన్నమాట. గమనించండి. అయితే దేవుని యొక్క సన్నిధానంలో ఈ శరీరానుసారమైన మనసు మనలో ఉండకుండా ఆత్మానుసారమైన మనసు మనలో ప్రవేశించాలి. ఆత్మానుసారమైన మనసు ఎలా వచ్చింది నీకు? ఆత్మ లేనిది ఎలా వచ్చింది? దానికి మీకు ఇంకో సాక్ష్యం చెప్తే ఇంకో చెప్తానండి. దేవుని సన్నిధిలో యోహాను రాసిన సువార్త పదహారు నాలుగో వచనం చూడండి, మీకు అర్థం అయ్యేలాగా. పదహారు అధ్యాయం
అవి జరుగు కాలము వచ్చినప్పుడు అవి జరుగు కాలము వచ్చినప్పుడు నేను వాటిని గూర్చి మీతో చెప్పితినని
వచ్చినప్పుడు అల్లు వినండి జాగ్రత్తగా వినండి. వాటిని గురించి మీతో చెప్పుతునని
మీరు జ్ఞాపకము చేసుకునేలాగున
మీరు జ్ఞాపకం చేసుకున్నలాగున
ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను.
ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను.
నేను మీతో కూడా ఉంటిని గనుక
నేను మీతో కూడా ఉంటిని గనుక
మొదటనే వీటిని మీతో చెప్పలేదు. ఇప్పుడు నన్ను పంపిన వాని యొద్దకు వెళ్ళుచున్నాను.
వెళ్ళుచున్నాను.
నీవు ఎక్కడికి వెళ్ళుచున్నావని మీలో ఎవడునూ నన్ను అడగలేదు. కానీ నేను ఈ సంగతులను మీతో చెప్పినందున మీ హృదయము లోకముతో నిండి ఉన్నది. అయితే నేను మీతో సత్యము చెప్పుచున్నాను, నేను వెళ్ళిపోవుట వలన మీకు ప్రయోజనకరము. నేను వెళ్ళని ఎడల
ఏమన్నాడు? నేను వెళ్ళిపోవటం వల్ల మనమేమంటాం?
మీకు ప్రయోజనకరం. నువ్వేం చెప్పయ్యా?
ఏమంటాం? యేసయ్య నువ్వు మా ఉండాలంటావు. నేను నేను ఉండటం వల్ల మీకు ప్రయోజనకరము లేదు, నేను వెళ్ళిపోవటం వలన, ఎందుకంటే నేను పోవటం వలన ఆదరణకర్త వస్తాడు మీ దగ్గరికి. చదవమ్మా.
నేను వెళ్ళని ఎడల ఆదరణకర్త మీ యొద్దకు రాడు.
అది రాడు.
నేను వెళ్ళిన ఎడల ఆయనను మీ యొద్దకు పంపుదును. ఆయన వచ్చి పాపములను గూర్చియు నీతిని గూర్చియు తీర్పును గూర్చియు లోకమును ఒప్పుకొనజేయును.
హల్లెలూయా.
హల్లెలూయా.
శిష్యుడు చూడండి, ఆదరణకర్త వచ్చినప్పుడు ఏం చేస్తాడు? పాపమును గురించి నీతిని గురించి మీకు బోధిస్తాడు.
నీతి.
అంటే నేను వెళ్ళిపోవటం వల్ల మీకు ప్రయోజనం. ఎందుకంటే ఇంకా పదమూడవ వచనం చూస్తే దే సర్వసత్యంలోకి మిమ్మల్ని నడిపిస్తాడు.
అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యములోనికి నడిపించును.
హల్లెలూయా. సర్వసత్యంలోకి నడిపిస్తున్నాడు. సంభవించబో సంగతులు మీకు తెలియపరుస్తున్నాడు, బోధిస్తున్నాడు అనమాట. సంభవించబో అంటే అర్థం ఏంటంటే ఏవి మన మన మీదకి వస్తున్నాయో ఇంకా సంభవించబో సంగతులు అంటే యేసయ్య రాకడ గురించి సంభవిస్తున్నాడు. ఇప్పుడు పది మంది కన్యకలు ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఏమో వెళ్ళిపోయారు, తెలియని వాళ్ళు బయట ఉన్నారు. దానికి మీరు అందరూ చెప్తుంటారు, ఇంకా దాని గురించి లోతుగా చెప్పాల్సిన పని లేదు. బయట ఉన్నారు కాబట్టి సంభవించబో సంగతులు వాళ్ళకేంటి తెలియలేదు. చూడండి, దాన్ని కూడా చూపిస్తాను. మత్తయి సువార్త ఇరవై ఐదు పదకొండు వచనం.
అంతటా తలుపు వేయబడెను.
తలుపు వేయబడిన
ఆ తరువాత తక్కిన కన్యకలు వచ్చి, అయ్యా అయ్యా, మాకు తలుపు తీయమని అడగగా, అతడు మిమ్ము నేను ఎరుగనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను.
వచ్చి ఐ ఎందుకని ఎరగనన్నాడు? ఎందుకని ఎరగనన్నాడు? వాళ్ళు బాప్తీసం తీసుకున్నారు, మరి ఎందుకని ఎరగనన్నాడు? దేవుణ్ణి వాళ్ళు ఎరుగున్నారు కానీ దేవుడు వాళ్ళని, ఎందుకంటే పరిశుద్ధాత్మ వాళ్ళు లేదు కాబట్టి వాళ్ళు అరగలేదు. దానికి ఏం చెప్తున్నాడు ఈయన?
ఆ దినమైనను గడియైనను మీకు తెలియదు గనుక
ఆ దినమైనను ఆ గడియను మీకు తెలియలేదు. చూడండి, ఆ దినమైనను ఆ గడియనంటే అంటే సంభవించబో సంగతుల వాళ్ళకి తెలియలే.
ఆ గడియ.
ఇవి తెలవాలంటే పరిశుద్ధాత్మ మనలో ఉండాలి. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ మనలో ఉంటుందో ఆయన సారూప్యంలోకి వస్తాం. ఆయన సారూప్యంలోకి వచ్చినప్పుడు దేవుని సన్నిధానంలో మనము దేవుని యొక్క సంభవించబో సంగతులు అంటే ఆయన సారూప్యంలోకి వస్తే ఆయన మనకు తెలియపరుస్తాడు. హల్లెలూయా. ఆయన మనకు తెలియపరుస్తాడు. అందుకని మనము పరిశుద్ధాత్మనే వరం పొందాలి. ఇప్పుడు రక్షణ వరం పొందాం, ఏం పొందాలి? పరిశుద్ధాత్మ అనే వరమును పొందాలి. పొందాలంటే దేవుని సన్నిధానంలో, దేవుని యొక్క కృపలో, దేవుని యొక్క ఆదరణలో నడిస్తేనే పొందుతాం. లేకపోతే మనం ఏం చేస్తామంటే ఎఫెసీయులు రాసిన పత్రిక ఐదు పదకొండవ వచనం చూడండి.
నిష్ఫలమైన అంధకార క్రియలలో పాలివారై ఉండక, నిష్ఫలమైన
అది ఏమన్నాడు అంటే అర్థం ఏంటి? అంధకార క్రియలు అంటే ఈ మనము దేవుని సన్నిధానంలో నడుస్తున్న మనము ఏం చేస్తున్నామంటే అంధకార క్రియల్లోకి వెళ్తుంటాం. ఎలా వెళ్తుంటామంటే ఇప్పుడు మన పితరులు ఉన్నారు అనుకో, పెద్దోళ్ళు రక్షణ లేదు. వాళ్ళు రక్షణ లేనప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, అయ్యా మన పితరుల కారణం జరుగుతున్నది, అమ్మాయి రైసరాలైనా లేకపోతే ఎవరైనా చనిపోయినా దినాలు చెయ్యాలంటారు. అది మన పితరుల కారణం నుంచి, అది మనకున్న ఆచారం, మనకున్న ఆచారం అంటారు. ఇప్పుడు అవి అంధకార క్రియలా లేదా? గమనించండి దేవుని. అవి అంధకార క్రియలు లేదు, మన పిల్ల సమత అయింది, మా మనం ఎప్పటి నుంచి భోజనాలు పెడతాం అలా పెట్టాలంటారు. ఇవన్నీ అంధకార క్రియలు. ఎందుకంటే ఇంకో మాట ఏంటంటే అంధకార క్రియలు ఇంకా ఉన్నాయి చెప్తాను, కింద చూడమ్మా.
వాటిని ఖండించుడి.
అది కొట్టి ఖండించాలంటే ఎప్పుడు ఖండిస్తా? ఎప్పుడు ఖండిస్తావు? ఎలా ఖండిస్తారు మీరు? అక్కని చదువు నన్ను.
ఏలయనగా అట్టి క్రియలు చేయువారు రహస్యమందు జరిగించు పనులను గూర్చి మాట్లాడుటైనను
రహస్యమందు జరుగుతున్న పనుల గురించి మాట అంటే, రహస్యమందు అంటే ఇప్పుడు ఎవరైనా తప్పు చేస్తున్నారు అనుకో, వాళ్ళ గురించి వచ్చి నీ దగ్గర చెప్తారు, నువ్వు వినకూడదు.
పనులను
ఒకళ్ళ ఏం చెప్పాలంటే నీ మాటలు ఏమైనా ఉంటే నాకు చెప్పు, నా మాటలు ఏమైనా ఉంటే నీకు చెప్తా, కానీ పరుగు వారి మాటలు మనకు అనవసరం, అవి మనలో ఉండకూడదు. అవి అంధకార క్రియలు అన్నమాట, అవి మనలోకి రాకూడదు. అసలు నాన్న
మాటలాడుట అయినను అవమానకరమై ఉన్నది.
అది అట్లా మాట్లాడటం ఏమైనది?
అవమానకరం.
ఎవరికి చెప్పుకునే వాళ్ళ గురించా మనకు అవమానకరం? అవును, వాళ్ళ గురించి కాదు, మనకు అవమానకరం. ఇప్పుడు చూడండి, పాపాత్ములని స్త్రీని తీసుకొచ్చారు యేసుప్రభు దగ్గరికి. ఎవరు అవమానపడ్డారు?
వాళ్ళే తీసుకొచ్చిన
తీసుకొచ్చిన వాళ్ళే. మీకు అర్థం అవటానికి అంటున్నాను అనమాట. వాళ్ళు అవమానపడి వెళ్ళిపోయారు. అలాగనే మనం చెప్పుకున్న వాళ్ళు ఏమని చెప్పారు? ఈ పాపాత్రాలు ఈ పాపాత్రాలు అని చెప్పారు. చెప్పి ఇంకేమన్నారు? ధర్మశాస్త్రం రాళ్లతో కొట్టమని చంపమంటారు, నువ్వేం చెప్తున్నావు అన్నాడు. దానికి ఏమన్నాడు? మీలో పాపం చేయని వాడే ఎవరన్నాడు. ఎవరు సిగ్గుపడ్డారు? అవును. ఆయన ఏమన్నాడు? అమ్మా నిన్ను ఎవరైనా శిక్షించారా? ఆమె పాప పాపాత్రాలు అన్నాడా? అందులో అమ్మ నిన్ను ఎవరైనా శిక్షించారు? లేదయ్యా, నేను శిక్షించను కానీ పాపం చేయదు వెళ్ళిపో అన్నాడు. వాళ్ళు ఇప్పుడు దాకా శిక్షించారు. అలాగనే మనం అంధకార క్రియలు మాట్లాడటం వలన మనకేమొస్తున్నదంటే మనకేమొస్తుందంటే పాపం వస్తున్నది, అలాగనే అవమానం వస్తున్నది. అంటే దీనివల్ల మనం దేవునిలో రక్షించబడినాము కానీ దాన్ని ఖండించలేకపోవటానికి కారణం ఏంటో కింద చదువమ్మా.
సమస్తమును వెలుగు చేత ప్రత్యక్షపరచబడును.
అదిగో వెలుగు చేత అంటే వెలుగు చేత, వెలుగులో ఉన్న నువ్వు ఆత్మతో నింపున్నావు అనుకో, నువ్వు ఒప్పుకోవు, దాన్ని ఖండిస్తావు. నీకెందుకమ్మా మా మాటలో? ఆయన ఏమన్నాడు? నీ వల్లే నీ పరుగు వారిని అంటే ప్రార్థన చేయి నీ చేత అయితే, అంతేకాని వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు అని ఖండిస్తారన్నమాట. అందుకని దేవుని యొక్క ఉన్నతమైన వాక్యం చెప్తున్నాను. దేవుని యొక్క కృపను మనం అందుకునే విధానం ఎలా ఉంటుంది, అందుకునే స్థితిలో మనం ఉండాలంటే దేవుని సన్నిధానంలో దేవుని యొక్క ఉన్నతమైన కృపను మనం పొందుకునే విధానంలో ఉండాలంటే దేవుని యొక్క సన్నిధానంలో మనం నడుస్తున్నాం అనుకుంటున్నాం. మనము దేవుని కృపచేతనే ఏదైనా మనం చేయగలిగి ఉన్నాం. దేవుని కృపచేతనే ఏదైనా చేయగలిగి ఉన్నాం. అలా మనం చేయకపోవటం వలన మనం దేవుని సన్నిధానంలో ఎలా ఉంటున్నామంటే మనం దేవుని కృపను అందుకున్నాం. పదిహేను వచ్చిన చూడను కింద,
దినములు చెడ్డ
దినములు చెడ్డవి కనుక
దినములు చెడ్డవి కనుక
మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానుల వలె కాక
అదిగో అజ్ఞానుల వలె కాక జ్ఞానము కలిగి నడుచుకోండి.
నడుచుకున్నట్లు చక్కగా చూసుకొనుడి. ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక కాక ప్రభు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి.
అవివేకులు కాక. చూడండి ఏమంటున్నాడు, ప్రభు చిత్తం ఏమిటో
అవివేకులు
గ్రహించు.
గ్రహించుకో.
గ్రహించుకోడు. ప్రభు చిత్తం ఏంటి అనేది మీకు చెప్తాను. ప్రభు చిత్తం ఏంటి అనేది గ్రహించాలంటే గ్రహించాలంటే దేవుని యొక్క కృపచేత గ్రహించగలిగి ఉన్నాం కానీ లేకపోతే గ్రహించలేము. దేవుని యొక్క కృప లేనప్పుడు మనం ఏం చేస్తుంటామంటే దాన్ని ఏదే ప్రభు చిత్తం ఏంటో నీకు అర్థం కాదు. ప్రభు కృప ఉంటే నువ్వేం గ్రహించే విధానం ఎలా ఉంటుందని చెప్పి మరి నేను ఇంకొ ఇంకొ ముందుకు వెళ్తాను. గ్రహించే విధానం మొదటి కొరింథీయులు పద్నాలుగు వచ్చిన మొట్టమనిషి
ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో ఆపేక్షించుడి.
ఆసక్తితో అపేక్షించుడి.
విశేషముగా మీరు ప్రవచన వరమును ఆపేక్షించుడి. ఎందుకనగా భాషతో మాట్లాడువాడు మనుషులతో కాదు, దేవునితో మాట్లాడుచున్నాడు. మనుషుడెవడును గ్రహింపడు గాని వాడు ఆత్మ వలన మర్మములను పలుకుచున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆత్మ వల్ల ఏం సంపాదించుకున్నాడు?
మర్మములు.
ఇప్పుడు మనం మీకేం చెప్పాను మీటింగ్లో? ఏం చెప్పాను? నేను కాదు చెప్పింది, ఆయన ఆయన చెప్పిన మీకు చెప్పా. ఆత్మ వలన నువ్వు మర్మములు అంటే ఏమైనా తెలుసుకోగలిగి ఉన్నావు. చిత్తం ఏంటో, ప్రభు చిత్తం ఏంటో తెలుసుకోగలిగి ఉన్నావు. ప్రభు చిత్తాన్ని ఎలా నడిపించి ఎలా నడవాలో, ప్రభు చిత్తం ఏం చేయమంటున్నా తెలుసుకోగలిగి ఉన్నావు. ఆత్మ వల్లనే మర్మములు తెలుసుకుంటున్నాడు. ఆత్మ లేకపోతే మర్మములు ఎలా తెలుసు నీకు? చెప్పనా ఎలా తెలుసు? నువ్వు ఆత్మ ఉంటే ఆయనే దేవుని సన్నిధానంలో, దేవుని యొక్క ఉన్నతమైన విధానం. మరలా రెండో కొరింథీయులు మూడు పద్దెనిమిదో వచనం.
మనమందరమును ముసుగు లేని ముఖముతో ముసుగు లేని
ఆగండి, ఏ ముఖం? ఇప్పుడు మా ఆత్మ లేనప్పుడు ఏముంది? ముసుగులో ఉన్నాం. ఆత్మ లేనప్పుడు మనం ముసుగులో ఉన్నాం. ఎందుకంటే సంభవించబో సంగతులు తెలియవు, దేవుని మర్మాలు తెలియవు, దేవుని చిత్తం ఏంటో నీకు తెలియదు, దేవుని చిత్తం ఏంటో నీకు అర్థం కాదు. ఆత్మలే అంటే ముసుగులే, ముసుగులో ఉంటే. అయితే చూడండి అక్కడ
ముసుగు లేని ముఖముతో ప్రభువు యొక్క మహిమను అద్దము వలె ప్రతిఫలింప చేయుచు
అద్దము వల్లే ప్రతిఫలింప చేయటం అంటే మహిమ వల్లే. అద్దం అంటే అర్థం అంటే ఇప్పుడు మన అద్దంలో ఏం చూస్తున్నాం?
మన ముఖాన్ని
ఎందుకు చూస్తున్నాం? శుభ్రంగా ఉంటానని చూస్తున్నాం. అలాగనే వాక్యంలో నీ లోటుపాట్లు నువ్వు చూసుకుంటావు అన్నమాట. నేను ఈ పని దేవుని చిత్తం ఎట్లా ఉన్నది, ఇలా ఉన్నది, ఇలా చెప్తుంది వాక్యం, ఇలాంటి వాటిలో నేను నడుస్తున్నానా లేదా అనేది ఆత్మ నేను నీ ప్రత్యక్షపరిచిద్ది అన్నమాట, తెలియపరుస్తుంటుంది అన్నమాట, హెచ్చరిస్తుంటుంది అన్నమాట, హెచ్చరించుంటుంది అన్నమాట. అప్పుడు అప్పుడు ఏం చేస్తావు? ప్రతిఫలింపు చేస్తూ మహిమ నుండి అధిక మహిమలోకి వెళ్ళి ఆత్మ చేత ఆ రూపం వస్తుంది అనమాట.
ఆ పోలికగా మార్చబడుచున్నాము.
ఏ రూపం వస్తుంది? ఆ నీ పోలిక అని. ఇప్పుడు ఏమన్నాడు?
ఆయన పోలిక
సార్ ఆయన కుమారుని పోలికలోకి రావాలన్నాడా? స్వరూపంలోకి. ఆయన ఆత్మ ద్వారా ఎక్కడికి వెళ్తున్నాం?
ఆయన
ఆయన పోలికలోకి వెళ్తున్నాం. మనం ఆయన పోలికలోకి వెళ్ళాలి. ఆయన పోలికలోకి వెళ్ళకపోతే మనం రాజ్యంలోకి వెళ్ళటానికి లేదు. చూడు, ఆత్మ ద్వారా ఆ పోలికగా మనము మా ఎప్పుడు మహిమ నుండి అంటే ఇప్పుడు మహిమ నుండి అధిక మహిమ అంటే ఏంటి?
మార్చబడుచున్నాము.
ఎప్పుడైతే ఆయన రహస్యాలు నీ ఆయన చిత్తం ఏంటో తెలిసిద్దో నువ్వు మహిమ నువ్వు తెలుసుకుంటావు, మహిమ ఉంటుంది నీతో కూడా. ఇప్పుడు చూడండి దేవుని సన్నిధానంలో మన లాస్ట్లో నేనేమన్నాను చెప్పండి మీరు? ఏమన్నాను?
దేవుని
ఆహా, అసలు ఏమన్నాను?
దేవుని
ఫస్ట్ ఏమన్నాను?
దేవుని సన్నిధానంలో.
దేవుని సన్నిధి మన మధ్యకు వచ్చి లెక్చేయండి అన్న. అది మరి మీకు తెలిసిందా? మరి అట్లా అన్నమాట. మహిమ అంటే అది అన్నమాట. దేవుని సన్నిధి అంటే మహిమ. చూడండి, మోషే ఐగుప్తు నుండి బయలుదేరాడు. ఎవరిని పంపుతున్నావు నాతో అన్నాడు. ఎవరిని పంపుతున్నావు అన్నాడు. అంటేను నా మహిమ నీతో వస్తుంది పో అన్నాడు. హల్లెలూయా. ఏం చేసింది మహిమ? ఎర్ర సముద్రాన్ని పాయలు చేసింది, ఎదురొచ్చే వాటిని అన్నిటినీ ఖండిస్తుంది అన్నమాట. అలాగనే నువ్వు మహిమలో ఉన్నప్పుడు ఏం చేస్తున్నావు అంటే నీకు అన్నీ తెలుస్తుంటాయి. దేవుని సన్నిధి ఉన్నదా లేదా అనేది, ఏం పని చేస్తుంది అనేది కూడా తెలిసింది, ఇక్కడ ఏం పని చేస్తుంది అనేది కూడా తెలిసిద్ది అన్నమాట. అందుకని అప్పుడు నువ్వేం చేస్తుంటే ఏదన్నా వచ్చిందనుకో ఖండిస్తావు. నువ్వు ఖండించినప్పుడు అది నీ మీదకి వచ్చేసింది, అది నీ మీదకి వచ్చింది. దానికి మీకు సాక్ష్యం చెబుతానండి. హల్లెలూయా. బాపట్లో శుక్రవారం ప్రార్థన పెడతా నేను, చర్చి పెట్టలే అప్పటికి. బాపట్లోళ్ళు కూడా kankatapalem వస్తారు. పెడతా ఉంటే ఒక అతనికి శక్తి పెట్టింది, జాన్ అనేవాడికి. ఏడు సంవత్సరాలు అన్నం తినకుండా ప్రార్థన చేసిన ఆయన దగ్గర మూడు రోజులు ఉపవాసం ఉండగానే అది పోలా.
అది పోలా. అదే అదేం చేసిందంటే ఒళ్ళంతా గడ్డలు తెచ్చింది, అంతలా గడ్డలు. హాస్పిటల్కి వెళ్తేనేమో ఆ గడ్డలకు మందు ఇచ్చినా తగ్గట్లా, ఏది చర్ర మందు చేస్తుంది. ఆయన దగ్గర మూడు రోజులు ఉపవాసం ఉండాక మళ్ళీ గడ్డలు వచ్చినాయి అంట. ఏందయ్య అంటేను నిన్ను పరీక్షిస్తున్నాడులే దేవుడు అన్నాడు అంటే ఈ అబ్బాయి అయితే గడ్డలు వచ్చిన అబ్బాయి అయితే. ఇక ఆ తర్వాత అయిపోయినాయి అంట. అయిపోయిన తర్వాత ఒక ఆయన దగ్గరికి వెళ్తే, ఒరే బాబు మీరు ఎక్కడికి వెళ్ళకండి, పలానా ఆయన దగ్గరికి పోండి, మీ ఇటు పోతాడు, ఇక బాపట్ల ఎవరి దగ్గరికి వెళ్ళినాడు పోడు, ఆయన దగ్గరికి పొమ్మనంట. ఆ పక్కమట అబ్బాయి ఏం చేశాడంటే నా దగ్గరకని చెప్పకుండా మనం గుంటూరు గడ్డలు చూపించుకొద్దాం చీరాలు పోయి రమ్మని.